ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా Beracah Church తరపు నుండి ఆహ్వానిస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము వ్యక్తిగత ప్రార్థన చేసేటప్పుడు మన దేవుడు మన ప్రార్థన ఆలకిస్తున్నాడు అన్న విషయాన్ని నమ్మాలి. నమ్మినప్పుడు దేవుడు మన ప్రార్థన వింటున్నాడు అనేటువంటి ఖచ్చితమైన ఆలోచన మనకు ఉండాలి. అప్పుడు మన ప్రార్థనా విధానం మారాలి. బైబిల్లో దావీదు భయంకరమైనటువంటి పాపంలో పడిపోయిన తర్వాత తిరిగి తను తన జీవితాన్ని చక్కదిద్దుకున్న తర్వాత రాసినటువంటి కీర్తన యాభై ఒకటవ అధ్యాయంలో చాలా విషయాలు స్పష్టంగా రాయబడి ఉన్నాయి. ఇందులో దేవుని మీద పూర్తిగా ఆధారపడినట్లుగా, తన స్థితి అంతా దేవునికి తెలుసు అన్నట్లుగా ఉంది. మొదటిగా కొన్ని వచనాలు నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. కీర్తనల గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం మొదటి నుంచి చదువుకుంటున్నాను. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనున్నది. నీకు, కేవలము నీకే విరోధముగా నేను పాపం చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా అగపడుదువు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడుగా అగపడుదువు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించండి, దావీదు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. తన హృదయ భారం, తను చేసినటువంటి పాపానికి ప్రాయశ్చిత్తం, తనున్నటువంటి స్థితిని యథార్థంగా ఒప్పుకోవటం. చాలాసార్లు ప్రార్థన చేసేటప్పుడు మనల్ని మనం హైడ్ చేసుకుంటాం, పొడి పొడి మాటలతో ప్రార్థన చేస్తాం. యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్, మనిషిగా మనం ఉదయం బయలుదేరినప్పటి నుంచి సాయంత్రం పడుకునేంత వరకు ఎక్కడో ఒక్కొక్క చోట చాలా విషయాల్లో మనం తప్పిపోతాం. మన మాటలు తప్పిపోతాయి, మన ఆలోచన తప్పిపోద్ది, మన జీవన విధానం తప్పిపోద్ది. కొన్నిసార్లు సాతానుడు ప్రేరేపించినప్పుడు దేవుడిని దూరంగా పెట్టి తెలియకుండానే పాపాన్ని యాక్సెప్ట్ చేస్తాం.
మరికొన్నిసార్లు దేవుడు మనతో ఉన్నాడు అన్న విషయం కూడా మర్చిపోతాం. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, తిరిగి మనం ప్రార్థనలోకి వచ్చినప్పుడు మనం ఒక విషయాన్ని గమనించాలి, జాగ్రత్తగా గమనించాలి. ఎలాగూ మనం ఉదయం వెళ్ళేటప్పుడు ఫ్రెష్గా బయటికి వెళ్తామో, సాయంత్రం రాగానే మన మలినాలన్నిటినీ ఫ్రెష్గా శుభ్రం చేసుకొని మన జీవితానికి, మన ఇంటికి మనం ఎలాగ ఉంటామో దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని రాగానే రాగానే మనం ఎలా స్నానం చేస్తామో అలాగే మన హృదయ పరిస్థితి కూడాను మన హృదయ పరిస్థితి కూడాను దేవుని ఎదుట పరిశుద్ధంగా ఉండాలి. సాయంత్రం పడుకునే ముందు, ప్రభువా ఈరోజు నా పరిస్థితి ఇదయ్యా, పొరపాటున ఈ తప్పు చేశాను, ఎలాగ మనం స్నానం చేస్తామో. అందుకనే ఈ వాక్యంలో ఇంకొంచెం ముందుకెళ్తే హిస్సోపుతో నన్ను కడుగుము, హిమము కంటే తెల్లగా నన్ను కడుగుము అని ఉంటుంది. నిజమేనండి, మనము ఎలాగ మన మన ఒంటిని సోపు పెట్టి నాలుగైదు సార్లు కడిగి శుభ్రపరచుకుంటామో, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు యథార్థముగా ప్రభా నా హృదయ పరిస్థితి ఇది, నన్ను క్షమించయ్యా అని మనం అడగాలి. దేవుడు సిద్ధంగా ఉన్నాడు మనల్ని క్షమించటానికి. మన దేవుడు మన కోసం సిలువలో రక్తం కాచినటువంటి గొప్ప దేవుడు. కాబట్టి మన పాపాలను మనం ఒప్పుకోవాలి, మన అతిక్రమాలని దేవుని సన్నిధిలోకి తీసుకొని రావాలి. ఎప్పుడైతే మన దేవుని దగ్గర మనం ఒప్పుకుంటామో మన దేవుడు క్షమిస్తాడు. అటువంటి గొప్ప కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలు వందనాలు. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలు ప్రభువా, దావీదు తన జీవితంలో చేయరాని పాపం చేసినప్పుడు నాయన నాతాను ప్రవక్త తిరిగి ఖండించినప్పుడు నీ సన్నిధికి వచ్చి ప్రభువా తన తప్పు తాను తెలుసుకొని పశ్చాత్తాపం పొంది తిరిగి మరలా ఆత్మీయ జీవితంలోకి వచ్చినాడు. తన పరిశుద్ధతను మరలా కాపాడుకునే పరిస్థితికి వచ్చినాడు ప్రభువా. నాయన ఈ వాక్యం వింటున్నటువంటి నీ బిడ్డలు అయ్యా ఏ ఏ పరిస్థితిలో ఉన్నారో నీకు తెలుసు నాయన. యేసయ్య నామములో ఇది మొదలుకొని ప్రతి ఒక్కరము నీ దృష్టిలో ఆయన పరిశుద్ధులుగా తీర్చబడటానికి సహాయం చేయండి. మా అతిక్రమములను మేము ఒప్పుకుంటా ఉన్నాం. నీకు ఏది విరోధంగా ఉందో, ఏది ఇష్టం లేకుండా ఉందో వాటన్నిటినీ యేసయ్య నామములో మా హృదయంలో నుంచి తుడిచివేయమని అడుగుతా ఉన్నాం. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలందరినీ ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే అనుదిన ఆత్మీయ ఆహారం అనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
అనేక మందికి షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింది నంబర్కు తెలియచేయండి. ఆశీర్వాదం తీసుకొని సెలవు తీసుకుందాం. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి దావీదు వలె శాశ్వత కృప మనందరం పొందుదుముగాక. ఆమేన్. Thank you. Have a good day.